గుత్తి వంకాయ చేస్తున్నా. వాటికి కావాల్సినవి వంకాయలు తీసుకున్నా. అందులో పల్లీలు, నువ్వులు, టమాటాలు, ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు. ఈ పల్లీలను దోరగా వేయించుకోవాలి. మిక్సీ చేసుకోవాలి. పల్లీలు వేసుకుంటున్నా. తర్వాత నువ్వులు, టమాటాలు, ఆనియన్, కొత్తిమీర, ఒక 4-5 బాదములు తీసుకున్న, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నా. వీటిని అన్నీ తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా ఇదంతా నన్ను కొంచెం లైట్గా వాటర్. వంకాయలను ఇట్లా తీసుకొని ఇగో ఇట్లా చాకుతోటి అయితే ఇగో ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకోవాలి. ఇగో ఇట్లా 4 వస్తాయి. ఇట్లా పెట్టుకొని ఇందులో స్టఫ్ పెట్టుకోవాలి. ఇట్లా కడిగేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నది ఇగో ఇదైతే ఇందులో పెట్టుకోవాలి. ఇట్లా అన్ని వంకాయలను అయితే ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా అన్ని కడిగేసిన వంకాయలకు ఇగో మనం పేస్ట్ చేసుకున్న స్టఫ్ దాన్ని ఇగో ఇందులో పెట్టుకోవాలి. 4 మూలలు మంచిగా ఇందులో మంచిగా పట్టేటట్టు పెట్టుకోవాలి. ఇట్లా బయటకు వస్తే కొంచెం కొంచెం తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా అన్ని వంకాయలను అలాగే పేస్ట్ మొత్తం పెట్టుకోవాలి. బండి స్టవ్ మీద ఇట్లా అదేంటి గిన్నె పెట్టుకున్న తర్వాత రెండు దీంతో 3 స్పూన్ల ఆయిల్ పోతున్నా. అన్నీ ఇట్లా చెప్పు. అన్నీ ఇట్లా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటాయి.
కొంచెం పువ్వు, సాజీరా, కున్న బగారాకులు, వంకాయలు డీప్ ఫ్రై అయినాక పేస్ట్ ఉంది కదా, అదే అయితే ఇందులో వేసుకున్నా. ఇది వేసుకున్నాక మంచిగా గోలేయాలి ఇందులో ఆయిల్లో.
ఎంతో గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ.
అన్నం కలిపి.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.